శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే 15వ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి 101 రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి పరివర్తన కారణంగా అంటే ఇప్పుడు వీళ్ళకి దశమ వ్యయాధిపతుల మధ్య పరివర్తన జరిగింది. ఇది కంపల్సరీగా ఉద్యోగపరమైనటువంటి మార్పులకి కారణం అవుతూ ఉంటుంది. దాని తర్వాత కొత్తగా ఏదన్నా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. లేదా పాత వ్యాపారాన్ని క్లోజ్ చేసి కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి, లేదా ఉన్న ప్రాంతంలో ఉద్యోగ వ్యాపారాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయి అక్కడ కొత్తగా మీ వ్యాపార వ్యవహారాలు ప్రారంభించుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. ఏదైనా ఒక గ్రహం వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన ఫలితాలు కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మజాతకంలో అయినా వ్యయస్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఇంకా లగ్నంతో ఏమి సంబంధం ఉండదు. 12వ స్థానంలో మనకి గురుగ్రహం ఉంటే ఖచ్చితంగా వాడు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉంటాడు. ఖచ్చితంగా అతనికి సంతానం కలుగుతుంది. ఇక మిగతా విషయాలు పక్కన పెడితే మాత్రం ఇవి కంపల్సరీగా జరుగుతాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మరి మన Mithuna rasi వారికి ఈ పరివర్తన కారణంగా కంపల్సరీగా సంతాన యోగం కలిగే అవకాశం ఉన్నది. అలాగే విద్య కంప్లీట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, అలాగే ఇంకా వారి యొక్క విద్యను పెంచుకొని డాక్టరేటో పోస్ట్ గ్రాడ్యుయేటో అటువంటి ఉన్నత స్థాయి డిగ్రీ సంపాదించాలనుకునే వారికి కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం తోడవుతుంది. అంటే ఒక మంచి గురువు లభించడం వల్ల మీలో ఉన్నటువంటి తెలివితేటలను పైకి తీసుకొచ్చి దానికి తగు ఉపయోగపడే విధంగా ఇంకా మీ నాలెడ్జ్ పెంచుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే వివిధ ఏజ్లో వయసును బట్టి కూడా ఈ గురువు మరి వేస్థానం అంటే ఇక్కడ మోక్షస్థానం కాబట్టి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే మోక్షం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి సాధారణంగా ఎవరైతే మోక్షం కొరకు ప్రయత్నం చేస్తారో వాడు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. చాలా వరకు ఏదైనా ఒక దేవాలయానికో పేదవారికో అవసరమైన వారికో మరి ఏదైనా ఆర్థికపరమైన సహకారం చేయడం కానీ, ఏదైనా పుణ్యక్షేత్రాలని పునరుద్ధరించడం కానీ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఏదైనా దైవ కార్యక్రమాలు చేపడతారు. మరి గురువు వీళ్ళకి సప్తమ దశమాధిపతిగా, దశమాధిపతి వ్యయస్థితి వల్ల అంటే ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం పక్కన పెడితే చాలా వరకు మరి వ్యాపార అభివృద్ధికి ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సప్తమాధిపతి వ్యయంలో ఉండడం వలన ఏంటంటే మీకు ఎవరన్నా వ్యాపార భాగస్వాములు ఎవరన్నా పార్ట్నర్స్ ఉంటే వారికి ఏదో విధంగా సెటిల్మెంట్ చేసి మొత్తం వ్యాపారాన్ని మీరే చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వృత్తి విషయాల్లో ఏదో ఒక మార్పు తప్పనిసరిగా వస్తుంది. సో వివాహ జీవితంలో కూడా చాలా వరకు మరి గతంలో దూరం దూరంగానో భర్త ఒక చోట భార్య ఒక చోట ఉద్యోగం చేస్తుంటే ఈ సమయంలో అంటే ఫిబ్రవరి 4 నుంచి మే 15 మధ్యలో ఇద్దరు ఒకే చోటకి వచ్చే విధంగా జరుగుతుంది. ఇక శుక్రుడు వ్యయ స్థానంలో వచ్చే ఫలితం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఈ పరివర్తన వల్ల ఏమవుతుందంటే శుక్రుడు స్థానంలోకి శుక్రుడు వచ్చేస్తాడు అనమాట. అంటే గురు స్థానంలోకి గురువు వెళ్ళిపోతాడు. ఈ పరివర్తన వల్ల వచ్చిన అదృష్టం ఏంటంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తుంటాయి గ్రహాలు. అలాగే శుక్ర గురువులు ఒకే రాశిలో ఉంటే మీకు ఏ ఫలితం కూడా ఆ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఏమైంది? శుక్రుడు పంచమాధిపతిగా, గురువు సప్తమాధిపతిగా ఈ పరివర్తన కారణంగా ప్రేమ వివాహాలు ఫలించే అవకాశం ఉన్నది. మరి ప్రేమ విషయంలో ఉన్నవాళ్ళు ఏదైనా పెళ్ళికి ఒక అంగీకారం రావడం, దాన్ని ఇమీడియట్గా కార్యరూపం దాల్చడం, వివాహానికి ముహూర్తం పెట్టుకోవడానికి కూడా సహకరిస్తూ ఉంటుంది. అలాగే శుక్రుడు వేయిలోకి రావడం వల్ల స్త్రీ సౌఖ్యం, శయ్యా సౌఖ్యం లభిస్తుంది కాబట్టి మరి వివాహం ద్వారా మీకు ఇటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉంటుందండి. శుక్రుడు ఏదైనా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా ఇతర స్త్రీలతో సంబంధం, అక్రమ సంబంధాలు, వ్యభిచారం అలాంటివి జరుగుతుంటాయి. శుక్రుడు ఒక్కడే పవిత్రంగా ఎటువంటి గ్రహాలతో కలయకుండా ఉన్నప్పుడు కేవలం అన్యోన్యమైనటువంటి దాంపత్యం చాలా కల్తీ లేకుండా ప్యూరిటీగా కేవలం ఒకే భర్త ఒకే భార్య అన్న విధంగా వ్యవహారం సాగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు శుక్రుడు సింగిల్గా స్వక్షేత్రగతిలోకి రావడం వల్ల మీకు వివాహం ద్వారా ఏర్పడినటువంటి బంధం మాత్రమే ఈ స్త్రీ సౌఖ్యం ద్వారా లభిస్తుంది తప్ప ఇతరత్ర అపార్థాలు చేసుకొని వేరే విధంగా ఆలోచించుకొని అటువంటి మనసులు కానీ బుర్ర కానీ పాడు చేసుకోకుండా కేవలం ప్యూర్గా అదృష్టంగా మారే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రెండు గ్రహాల పరివర్తన ఈ Mithuna rasi వారికి జీవితంలో గొప్ప పెనుమార్పు రావడం జరుగుతుంది. ఇది రెండు విషయాల్లో, ఒకటి వైవాహిక జీవిత విషయంలో, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా క్వాలిటీ అయిన ఫలితం రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక 41 రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం 50 సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.